ఎర్రగడ్డ పోయి దవాఖానకు ట్రీట్మెంట్ తీసుకో. ఇంకా మూడున్నర సంవత్సరం మూడున్నర నెలలు ఉంది. మాకు మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ఇంకా మూడున్నర నెలలు ఉన్నాయి. మూడున్నర నెలలు ఉన్నాయి, నువ్వు ఇప్పుడే కూడా నువ్వు అర్థందుకు. మరి పది సంవత్సరాల కింద నువ్వు ఇచ్చిన హామీలు, నువ్వు నీ మామ ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టిరా? ఏ ఒక్క హామీ?
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే. ఈరోజు మన భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి మెజా పెద్ద మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటూ, నాకు ఎప్పటి నుంచో మిత్రుడైన చామల కిరణ్ కుమార్ అన్న నాకు యుఎస్ లాస్ట్ ఇయర్ పోయినప్పుడు ఎన్నో విలే ఎన్నో ప్రాంతాలు మన రేవంత్ అన్న గారు కలిసి తిరిగి ప్రయాణం చేసి ఈ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రావడానికి ముఖ్య కార్యకర్తలైన చామల కిరణ్ కుమార్ అన్న గారిని పెద్ద పెద్ద మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుతున్నాను. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ దొంగ ఓట్లతో గెలిచిన పల్లా గిల్లా కుష్పి జాంతనే కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై కాంగ్రెస్.